నమస్తే అందరికీ, నేను మీ Bindu. Welcome to Bibha's Lifestyle. ఈరోజు వీడియోలో చాలా simple and healthy paneer bhurji curry నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చెప్తాను, చూసేయండి. ఈ కర్రీ అయితే చాలా తక్కువ టైంలో అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే కంప్లీట్ అయిపోతుంది. ఎలా చేయాలో చూస్తారా, చూసేయండి. ఫస్ట్ ఆనియన్ని నీట్గా ఫైన్గా చాప్ చేయండి. ఇలా ఫైన్గా చాప్ చేసుకున్నాక తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ టమాటాస్ కూడా ఫైన్గా చాప్ చేయండి. ఫైన్గా చాప్ చేసుకున్నాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ క్యాప్సికమ్ నీట్గా కట్ చేసుకొని మధ్యలో ఉన్న సీడ్స్ని తీసేసి నీట్గా ఫైన్గా చాప్ చేయండి. చాప్ చేసాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఫ్రెష్ పన్నీర్ తీసుకొని నీట్గా చేత్తో స్మాష్ చేయండి లేదా గ్రేట్ చేసుకోండి. ఫ్రెష్గా ఉంటే చాలా tasty గా ఉంటుంది. ఇలా స్మాష్ చేసి పక్కన పెట్టుకోండి. సో చూసారా, ఇవన్నీ ఇలా ఫైన్గా చాప్ చేసుకుంటేనే మీకు కర్రీ అనేది చాలా tasty గా ఉంటుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ లేదా బటర్ వేసుకోండి. మీకు బటర్ నచ్చితే బటర్ వేసుకోండి లేదా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఆనియన్స్ వేయండి. ఆనియన్స్ వేసాక ఒకసారి మిక్స్ చేయండి. ఆ తర్వాత గ్రీన్ చిల్లీస్ వేయండి. ఆనియన్స్ బేగా మగ్గాలంటే ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను one and half spoon salt వేసుకున్నాను. ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఆనియన్ మగ్గనివ్వండి. ఆనియన్ మగ్గాక వన్ టీ స్పూన్ పసుపు వేసాను. పసుపు వేసాక నీట్గా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఇప్పుడు క్యాప్సికమ్ వేయండి. క్యాప్సికమ్ వేసి నీట్గా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఇలా క్యాప్సికమ్ ఫ్రై అయ్యాక టమాటాస్ వేసి నీట్గా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. టమాటాస్ బాగా మగ్గిపోయాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసాను. మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు వేసుకోండి. వన్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసాను. వేసాక బాగా మిక్స్ చేసుకోండి. ఇలా స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యాక మళ్ళీ టూ మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మసాలాస్ అన్నీ బాగా వేగిన తర్వాత ఇందాక స్మాష్ చేసుకున్న పన్నీర్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేయండి. నీట్గా ఆ మసాలాస్ అన్నీ ఆ పన్నీర్కి పట్టేటట్టు బాగా మిక్స్ చేయండి. ఇలా స్పైసెస్ అన్నీ బాగా పట్టేటట్టు మిక్స్ చేశాక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మీకు పన్నీర్ అనేది బాగా వేగిపోయి ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అయితే మీకు కర్రీ అనేది రెడీ అయినట్టే. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీరతో అలా గార్నిష్ చేసుకొని నీట్గా బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతేనండి, Paneer Bhurji రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా చాలా tasty గా ఉంటుందండి. మస్ట్ ట్రై అనే చెప్తాను. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.